ఏంది పెట్టినా మీకు? వారి అమ్ములే.
తీసుకున్నారా?
అవును సార్,
ఎంత తీసుకున్నారు?
డెబ్బై రెండు
డెబ్బై రెండు వేలు. కొల్లా
పళ్ళు అన్నేసింది.
సింగిల్ అనేది ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సింగల్ సింగల్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎక్కడ నుండి? Pyapili Pyapili.
మీ నెంబర్ చెప్పండి.
Nine triple zero three seven four eight five nine.
ఇచ్చే రకమేనా?
ఇచ్చేదే
ఇచ్చేదంటారా? మీరు అడిగితే ఇచ్చేస్తారా?
అది ఇచ్చేస్తా.
మీరు బేరం ఎంత చెప్తారు?
మీ ఎనభై ఐదు చెప్తా.
అవునా? Okay right.
కొంచెం ఓ పట్టలా
మరి ఆయన లేడు, ఆయన ప్లేస్ మంచి కనపడలేదు, పోతానే చూడు పోవట్లేదు. చూద్దాం, అదే
పట్టుకున్నా ఏం శ్రీకాంత్
ఏమన్నదిలే
ఏం వాని అమ్మలే పట్టుకో. ఏ ఏ
అట్ట పోట్లా, అడ్డం అడ్డం వస్తుందా?
ఇంకా పాలు ఇంకా అంతగా
అడ్డం తగ్గుతా మరి నేను ఇంక బాధ్యంగా ఇంకా తగ్గుతుంది మళ్ళా.
సారంగా అంత మీడి బలంగా వస్తుంది అది. పట్టుకుంటావా దీని లెక్కలే. ఇప్పుడు ఇక్కడ మంది ఉన్నారు కాబట్టి అలా చేస్తుంది.
అది మామూలు అయితే సాధు ఉంటుందా?
సాదే
ఓకే.
ఏందబ్బా ఈయన కనగా ఏం?
ఇట్లా.
అంతే.
ఏయ్ ఏయ్
నా వీడు చూడరాదు. ఏం పేరు మీ పేరు?
చంద్రశేఖర్, మేము డోను.
ఎక్కడి నుంచి వచ్చారు? రోడ్ నుంచి వచ్చారా? ఓకే. మరి ఎద్దు ఎలా ఉందంటారు?
ఏం బాగుందనే తీసుకున్నాం.
Okay okay. మరి దీనికి చేత
జత ఏమైనా సరిపోతే తీసుకుంటాం, లేకుంటే ఇంటికాడుంది.
ఇంటికాడ ఉంది. Okay right. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
డోను.
రైట్.
ఎద్దులు పట్టుకోలేవు, నీకు సిగ్గు కాకుండా మళ్ళీ మాట్లాడుతావు నువ్వు. ఏ నువ్వు ఎద్దులు పట్టుకోలేకపోతే.
ఏం నువ్వు నన్ను అమ్ము మనకెప్పుడు తీసుకున్నా మరి కావాలంటే ఇస్తాము. వచ్చేదే చూడు, ఇచ్చేదే మీ ఊర్లో పెడతారు కదా అట్లా సాయిబులు చిన్నగా ఉన్నాయి చాలా అన్న.
ఇది కొంచెం.